Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ రిస్క్ ఫ్యాక్టర్స్. ఏమేం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే వెజైనల్ కాన్డిడియాసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది ఆర్ వెజైనల్ ఈస్ట్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. First one is hormonal changes. Hormonal చేంజెస్లో ఏంటి అని అంటే మన బాడీలో ఎస్పెషల్లీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రతి హార్మోన్ అంటే ఫీమేల్ హార్మోన్స్ అన్నిటికీ రియాక్ట్ అవుతూ ఉంటుంది. ఎపిథీలియల్ సెల్స్ అనేవి అంటే ఎండోమెట్రియల్ లేయర్ థిక్నెస్ పెరగడం, తగ్గడం, మెన్స్ట్రుయేషన్ రావడం, ఇవన్నీ కూడా హార్మోనల్ చేంజెస్లో ఒక పార్టే. బట్ ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల మనకి వెజైనల్ పీహెచ్ కూడా డిఫరెన్సెస్ అవుతూ ఉంటాయి. సో మంచిగా హార్మోన్ బ్యాలెన్స్ లేని వాళ్ళల్లో తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ రికరెన్స్ అంటే లైక్ ఎక్కువ సార్లు రిపీటెడ్గా కూడా ఈ వెజైనల్ కాన్డిడియాసిస్ అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. వీక్ ఇమ్యూన్ సిస్టమ్, బాడీకి తనంత తాను ఫైట్ చేసుకునే శక్తి ఉంటుందన్నమాట. ఒకవేళ ఆటోఇమ్యూన్ డిసీజెస్ కానీ లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉంది, ఎక్కువగా హైపర్ రియాక్ట్ అవుతుంది, హైపర్ సెన్సిటివ్ ఇమ్యూన్ రియాక్షన్స్ ఉంటే మామూలుగా అలోపతి డాక్టర్స్ ఏం చేస్తారంటే ఇమ్యూన్ సప్రెసెంట్స్ అనేవి ఇస్తారు. ఈ ఇమ్యూన్ సప్రెసెంట్స్ వల్ల ఏమవుతుందంటే ఏదైతే మనం ఇప్పుడు ఉన్న ఎలర్జీ రియాక్షన్ తగ్గుతుందో దాంతోపాటు ఓవరాల్ గా బాడీలో ఉండే ఈ రియాక్షన్ ఏదైతే మనం ఇమ్యూన్ రియాక్షన్ ఉంటుంది, ఏదైనా ప్యాథోజన్ అంటే ఒక ఎలర్జీ ఏజెంట్ కానీ ఒక బ్యాక్టీరియా కానీ ఒక వైరస్ కానీ వచ్చినప్పుడు ఫైట్ చేసే కేపబిలిటీ కూడా ఈ ఇమ్యూన్ సప్రెసెంట్స్ వల్ల తగ్గిపోతుంది అనమాట. అలాంటి వాళ్ళల్లో ఇంకా మామూలుగా కూడా ఫుడ్ మంచిగా లేక హెల్దీగా లేకున్న వాళ్ళలో, వీక్ ఇమ్యూన్ సిస్టమ్ ఉన్న వాళ్ళలో కూడా ఈ వెజైనల్ కాన్డిడియాసిస్ వచ్చి రిపీటెడ్ గా వస్తుంది అనమాట. ఆ రిపీటెడ్ are recurrence అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. డయాబెటీస్ లో కూడా అంతే, బ్లడ్ షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో రిపీటెడ్ గా బ్యాక్టీరియల్ గ్రోత్ కానీ ఈస్ట్ గ్రోత్ కానీ చూస్తాం. అది వెజైనానే కాదు, ఎక్కడ పుండు పడినా కూడా తొందరగా హీలింగ్ అనేది కనిపించదు అనమాట డయాబెటీస్ లో. వెజైనల్ డూషింగ్, వెజైనల్ డూషింగ్ అంటే ఏంటి అని అంటే వెజైనాని వాష్ చేయడం అని అని అర్థం అనమాట. కొంతమంది ఓవర్గా క్లీన్గా ఉండాలి, లేదు అని అంటే ఈ క్లీన్ సోప్స్ పెట్టుకోవడం వల్ల నేను క్లీన్గా ఉంటాను, నాకు ఎలాంటి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ రాదు అని అనుకుంటారు. But that's just a myth. ఎందుకంటే ఎక్కువగా క్లీన్ చేసే వాళ్ళలో వెజైనా డ్రై అయిపోతుంది, పీహెచ్ లెవెల్ మారిపోతుంది, గుడ్ బ్యాక్టీరియా ఏదైతే కామన్ ఫ్లోరా ఉంటుందో అది చనిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా అండ్ ఈ తొందరగా ఇన్ఫెక్ట్ అయిపోతూ ఉంటుంది. So please do not wash your vagina too often. Tight clothing. So tight clothing కి మన వెజనల్ ఈస్ట్ డెవలప్ అవడానికి ఏంటి సంబంధం అని అంటే ఎక్కువగా టైట్ క్లోతింగ్ వేసుకునే వాళ్ళలో బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, తొందరగా చెమట పట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ స్వెట్ ఎక్కువ ఉండడం వల్ల, టైట్ క్లోతింగ్ వల్ల, ఆ రిస్ట్రిక్టెడ్ స్పేస్ వల్ల బ్లడ్ సప్లై కూడా తగ్గిపోవడం వల్ల తొందరగా ఈస్ట్ ప్రొడ్యూస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది, అంటే మల్టిప్లై అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇరిటెంట్స్ అంటే ఎక్కువగా బాడీ వాషెస్లో కానీ ఇంటిమేట్ ఏరియా వాషెస్లో కానీ ఫ్రేగ్రెన్స్ ఎక్కువ ఉన్న ప్రోడక్ట్స్ ఏమైనా యూజ్ చేస్తున్నా కూడా మనకి ఈ వెజైనల్ కాన్డిడియాసిస్ వచ్చే రిస్క్ అనేది పెరుగుతుంది. ఈ ఉన్న వాళ్ళ అందరిలోనూ వెజైనల్ కాన్డిడియాసిస్ వస్తుందా అంటే లేదు, these are just risk factors. అంటే కొంచెం ఎక్కువ ఛాన్స్ ఎక్కువ ఉంది ఈ వెజైనల్ కాన్డిడియాసిస్ రావడానికి అని అర్థం. Now let's get into the causes or causative organisms for vaginal candidiasis. అంటే ఈ వెజైనల్ కాన్డిడియాసిస్ దేని వల్ల వస్తుంది అని అంటే as you can see in the picture, it's usually caused by Candida albicans. అదొక స్పీషీస్ అనమాట. బట్ క్యాండిడాలోనే డిఫరెంట్ డిఫరెంట్ స్పీషీస్లో కూడా మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది.
లైక్ గ్లాబ్రాటా కానీ, లేదంటే క్రూసే కానీ, ట్రాపికాలిస్ కానీ, ఇవన్నీ కూడా కాజ్ చేస్తాయి. బట్ ఇవన్నీ ప్రివలెన్స్ రేట్ చూసుకుంటే అంటే ఎక్కువగా వచ్చే రేట్ మనకి క్యాండిడా ఆల్బికన్స్లోనే కనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక వెజైనల్ కాన్డిడియాసిస్తో కానీ లేదంటే ఇంకేదైనా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్తో కానీ సఫర్ అవుతూ ఉంటుంటే, if you want to consult us, మీ ఇంటి దగ్గరలో ఉంటే వచ్చి ఇన్ పర్సనే కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అని అనుకుంటే we will let you know. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ను కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది మా మెడిసిన్స్. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe four to eight business days మా మెడిసిన్స్ మీ డోర్ స్టెప్కి రీచ్ అవ్వడానికి టైం పడుతుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఈ నెంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopathy గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒకసారి చూడండి. మీరు కనుక వెజైనల్ కాన్డిడియాసిస్ లేదంటే female reproductive system problems suffer అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, why should you choose Fidicus Homeopathy? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో హై సక్సెస్ రేట్ ఉండడం. ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే వెజైనల్ కాన్డిడియాసిస్ కానీ, ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, వీటిలో ఆల్రెడీ ఉన్న కేసెస్లో మాకు మంచి సక్సెస్ రేట్ రావడం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ మెడికేషన్, మీకు ఏదైతే ప్రోగ్నోసిస్ ఉందో, ఎలా ఉంది కేసు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ట్రీట్మెంట్ ఆప్షన్స్ని మీకు చెప్పడం. దాంతోపాటు పర్సనల్ కేర్, అంటే ఏమన్నా మీకు ఇబ్బంది ఉంది, అపోహ ఉంది, భయాలు ఉన్నాయి వీటి గురించి అంటే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం, పర్సనల్ కేర్ ఇవ్వడం ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. So if you want choose health, if you want choose cure for your diseases, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.